42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా ప్రభుత్వాన్ని మ్యాండమస్ పిటిషన్ వేయమని డిమాండ్ చేస్తూ ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే నా తోటి ఉద్యమకారులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. సోదరులారా, మీరు గత కొంతకాలంగా గమనిస్తే స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టు అన్ని పార్టీలు కూడా బీసీల పైన పైకి ప్రేమున్నట్టు నటిస్తూనే ఎక్కడ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే వీళ్ళంతా రాజకీయంగా ఎదిగిపోతారన్న దుగ్ధ కుట్రలో భాగంగా రకరకాల రాజకీయాలను చేస్తున్నారు బీసీల పైన. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్ కృష్ణయ్య గారు గత సంవత్సర కాలంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత స్పష్టంగా మొదటి నుంచి చెప్తున్నారు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి స్థానిక రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయి, పరిధిలోనే ఉంటాయి. రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం మీరు ప్రత్యేక జీవోల ద్వారా ఎలక్షన్లకు వెళ్ళొచ్చు, రిజర్వేషన్లు అమలు చేయొచ్చు అని చెప్తున్నారు. మరి దానికి మీరు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ అసెంబ్లీలో తీసి దాన్ని గవర్నర్ గారు పంపించడం, గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించడం, మరి దానిపైన సంప్రదింపులు అనే వ్యవహారం ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో. రాష్ట్ర ప్రభుత్వం నిధుల కోసము, ప్రాజెక్టుల కోసము, పరిపాలనా అవసరాల కోసము మీరు చూసే ఉంటారు, మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఎన్నోసార్లు ప్రధాన మంత్రుల్ని, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కలుస్తూ ఉన్నారు. మంచి మాట ద్వారా వాళ్ళకి కావాల్సింది సాధించుకుంటున్నారు. మరి ఎందుకు బీసీ బిల్ అనగానే చెలో ఢిల్లీ ధర్నా అంటే కేంద్ర ప్రభుత్వం పైన యుద్ధం చేసే వాతావరణాన్ని ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? అంటే ఏముంది దీంట్లో? మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆర్ కృష్ణయ్య గారు ఎన్నోసార్లు అఖిల పక్షాన్ని, బీసీ సంఘాలను తీసుకొని ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకోండి, మనం వెళ్ళి మన అవసరాలు ఏంటి, బీసీ బిల్లు సంబంధించిన వాటికి సంబంధించిన మనం వాళ్ళతో మాట్లాడదాం అన్న విషయం పెడితే ఎప్పుడు కూడా సంప్రదింపులు అనే మాటని మంచి మాట ద్వారా సాధించుకుందాం అన్న విషయాన్ని పక్కన పెట్టి ఎంతసేపు చెలో ఢిల్లీ, చెలో ఢిల్లీ, చెలో ఢిల్లీ ధర్నా కార్యక్రమం. ఈ ధర్నాల ద్వారానే సాధిస్తున్నారా మీరు రాష్ట్రానికి రావాల్సిన నిధులు? ఈ ధర్నాల ద్వారానే సాధిస్తున్నారా రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు? మరి బీసీ బిల్లు అనగానే ఎందుకు ధర్నాలు అంటున్నారు? ఏముంది దీని వెనుక కుట్ర? మీకు ఎన్నో సార్లు కూడా చెప్తూనే ఉన్నాం, మనం సామరస్యంగా ప్రజా పోరాటం ద్వారా, బీసీ సంఘాల ఉద్యమాల ద్వారా ఇక్కడ దాకా వచ్చాం. మనకి ఏమైనా అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలన్న విషయాన్ని స్పష్టంగా చెప్తూనే ఉన్నాం. మీరు జీవనం తీసిన తర్వాత మీకు ఏమైనా ఇబ్బంది ఉండి కోర్టులలో ఏదైనా ఇబ్బందులు వస్తే దాన్ని ఎదుర్కోవడానికి మన దగ్గర అన్నగారు ఇప్పటివరకు చెప్పినట్టు డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదికలు ఉన్నాయి, సంపూర్ణమైన మన దగ్గర సర్వే నివేదికలు ఉన్నాయి, జనాభా లెక్కలు ఉన్నాయి. అంతగా అవసరం అనుకుంటే మీరు చూస్తే తమిళనాడు కేసులో మొన్న రీసెంట్లీ ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పులో స్పష్టంగా తమిళనాడు ప్రభుత్వం 2020 నుంచి 22 వరకు దాదాపుగా అక్కడి గవర్నర్ ఒక 10 బిల్లులను ఆపడం జరిగింది. ఎన్నో రిక్వెస్ట్ చేసినా ఆ బిల్లులో వాటిని తిరస్కరించడం కానీ ఆమోదించడం కానీ చేయకుండా యథాస్థిత స్థితి కొనసాగిస్తే తమిళనాడు ప్రభుత్వం 2023 అక్టోబర్లో సుప్రీంకోర్టుకి వెళ్ళింది. State of Tamil Nadu versus governor గారి కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, గవర్నర్ గారి దగ్గర కానీ రాష్ట్రపతి గారి దగ్గర కానీ ఉద్దేశపూర్వకంగా బిల్లులను ఏదైనా ఆపడం అనేది రాజ్యాంగానికి తీవ్రమైన చర్య. ఇది ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు. ఒక నిర్దిష్టమైన కాలంలో దాన్ని తిరస్కరించడమా ఆమోదించడమా చేయాలి అని చెప్పి స్పష్టంగా 3 నెలల కాలం దాటితే ఆ బిల్లులను ఆమోదించినట్టే అని చెప్పేసి తమిళనాడు ప్రభుత్వం 10 బిల్లుల్ని ఈ పద్ధతి ద్వారా మాండమస్ పిటిషన్ వేయడం ద్వారా సాధించుకుంది. ఈ విషయాన్ని మేము పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నాం. ఒకవేళ రేపొద్దున ఏమైనా ఇబ్బంది అయితే మనం కోర్టులో ఎదుర్కోవడానికి ఇన్ని రకాల అస్త్రాలు ఉన్నాయి మన దగ్గరని. ఇవన్నీ వదిలేసి సంప్రదింపులు చేయడం ఒక పద్ధతి. ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రానికి 3 కోట్ల ప్రజల ఆకాంక్ష అయిన బీసీల బిల్లును సాధించుకోవడానికి ప్రధానమంత్రి గారిని కలిసి అభ్యర్థించాల్సిన విషయాన్ని పక్కన పెట్టి చలో ధర్నా చేయడము, చలో ఢిల్లీ అని చెప్పడం, దాని ఏదో పోరాటాల వైపు తీసుకెళ్లడం, పార్టీల పైన దుమ్మెత్తి పోసుకోవడం, ఒక పార్టీ ఇంకో పార్టీని తీసుకోవడం. బీజేపీ ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పారు. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 ముస్లిం కులాలను ఓబీసీలో కలిపి వాళ్ళకి రిజర్వేషన్లు అమలు చేశామని. మరి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు కానీ బీజేపీ వాళ్ళంతా కూడా ఇది చూసుకోవాలి కదా. వాళ్ళ ప్రధానమంత్రి స్పష్టంగా చెప్తున్నారు, మాకు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అనేది వ్యతిరేకం, కానీ పేదరికం కారణంగా సామాజికంగా వెనకబడిన పాయింట్లలో మేము ఎలాంటి మాకు అభ్యంతరం లేదు అని చెప్పి ప్రధానమంత్రి గారు అక్కడ ఆయన స్పష్టంగా గుజరాత్ లో ఉన్నప్పుడు అక్కడ చేసిన విధానాన్ని కానీ ఓబీసీలలో కేంద్ర ప్రభుత్వమే ముస్లింలను చాలా వాటిని కలపడం కానీ ఇవన్నీ జరిగినాయి కాబట్టి మరి వాళ్ళు కూడా చాలా పాజిటివ్ గానే ఉన్నారు కాబట్టి దీంట్లో బీసీలకు రావాల్సిన వ్యవహారాలలో రాజకీయ కోణంగా కాకుండా బీసీల వైపు నుంచి ఆలోచించి అన్ని రాజకీయ పార్టీలను బీసీల వైపు నుంచి ఆలోచించి దీన్ని ఒక సామరస్యపూర్వకమైన పరిష్కారాన్ని ఇది కనుగొనాలని చెప్పి ఈ వేదిక ద్వారా అన్ని రాజకీయ పార్టీలు చెప్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలో జరగబోయే వర్షాకాల అసెంబ్లీ సమావేశాలలో అన్న ఇంతవరకు చెప్పినట్టు ఈ బిల్లును మరొకసారి ప్రవేశపెట్టి ఆర్డినెన్స్ ను, ఆ జీవో ఆర్డినెన్స్ ను గవర్నర్ గారు పంపిస్తే గవర్నర్ గారు తప్పనిసరిగా దాన్ని ఆమోదించాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని తిప్పి పంపే పరిస్థితి ఉండదు కాబట్టి దాన్ని తద్వారా జీవో తీసుకొని ఆ జీవో ద్వారా ఎలక్షన్స్ వెళ్ళాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞాపన చెప్తున్నాం. మీరు మాటి మాటికి మేము కొన్నిసార్లు పార్టీ ద్వారా ఇస్తాం, మీరు కూడా ఇస్తారా, పార్టీ ద్వారా కావాలని చెప్పి మా విధానం ఎప్పుడు కాదు. ఏ రోజు కూడా పార్టీ ద్వారా మాకు బీసీలకు టికెట్లు ఇవ్వాలని చెప్పి ఎప్పుడు కోరుకోలేదు. మాకు ఇది హక్కు, మేము ఎంతో మాకంత. కులగణన జరిగిన తర్వాత మాకు రావాల్సిన సామాజిక, ఆర్థిక, రాజకీయ రిజర్వేషన్లు మనం న్యాయపరంగా అడుగుతున్న మా హక్కు ఇది. ఈ హక్కును మీరు అగౌరవపరచొద్దు. పార్టీ తరపున మేము టికెట్లు ఇస్తామని చెప్పి బీసీల ఆకాంక్షను అగౌరవపరచొద్దు. న్యాయపరంగా మాకు రావాల్సిన రిజర్వేషన్లను మాకు ఆర్డినెన్స్ ద్వారా, జీవో ద్వారా రాజ్యాంగం చెప్తున్న ప్రకారం మీరు దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అవసరమైతే న్యాయపరంగా మాండమస్ పిటిషన్ కూడా వేసి అటువైపు నుంచి రాబట్టడం కానీ, లేదు అంటే వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లలో, వచ్చే అసెంబ్లీ వర్షాకాల సమావేశాలలో మరొకసారి తీర్మానాన్ని ఏర్పాటు చేసి తద్వారా జీవో రిలీజ్ చేసి ఆ జీవో ద్వారా కూడా ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లను మా అందరికీ అందించాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే స్థానిక సంస్థల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో నిరంతర పోరాటాల ద్వారా, రకరకాల కార్యక్రమాల ద్వారా ప్రజల్లో గ్రామాల నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజల్లో చైతన్యం నింపుతూ ఈ ఉద్యమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాం. కాబట్టి దీంట్లో భాగంగానే కృష్ణన్న గారు స్వయంగా ఈ నెల ఆగస్టు 25న ధర్నా చౌక్ వేదికగా, ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వేదికగా ఆ రోజు సత్యాగ్రహ దీక్షకు పూనుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ నాయకుడు బీసీల మీద ప్రేమ ఉండి బీసీల గురించి మాట్లాడడం కాదు, నిజమైన మీకు ప్రేమ ఉంటే ఆ రోజు మాతో పాటు కలిసి రావాలని అన్ని రాజకీయ పార్టీలకు, అలాగే అన్ని ఉద్యమ సంస్థలకు, సామాజిక సంస్థలకు, మేధావులకు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం సంబంధించిన అన్ని విభాగాలకు, గ్రామాల నుంచి రాష్ట్ర స్థాయి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఇదే వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. 25 నాడు చాలా పెద్ద ఎత్తున మనం ఇందిరా పార్క్ వేదికగా సత్యాగ్రహ దీక్షను పూనుకుంటున్నాం. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొని మనకు న్యాయంగా రావాల్సిన బీసీ బిల్లులను సాధించుకునేంత వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.